రొటీన్గా తినే నిల్వ పికిల్స్ కాకుండా ఒక్కసారి ఇలా పచ్చి మామిడికాయతో ఇన్స్టాంట్గా పచ్చడి చేసుకొని తినండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒక తొక్క తీసిన పచ్చి మామిడికాయని ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసుకొని ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కొద్దిగా వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చి మామిడికాయ తొక్కును అందులో వేసి ఒక 2 నిమిషాలు మగ్గించండి. ఇది చేయటానికి టైం ఒక 5 నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు మనం వేసుకున్న ఈ తాలింపు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ వేసి మనం ఈ గ్రేట్ చేసి పెట్టుకున్న ఈ తొక్కు అంతటిని కూడా ఇందులో వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, అలాగే మెంతులు, ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. అది కూడా ఉంది కాబట్టి ఇన్స్టాంట్గా వేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపి ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించండి. అంతే, మనకు ఇన్స్టాంట్గా పచ్చి మామిడికాయ తొక్కు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే టేస్ట్ ఉంటుంది చూడండి. దీని ముందు ఏ బిర్యానీ కూడా పనికిరాదనమాట, అంత టేస్ట్గా ఉంది. Thank you for watching. Please ఒక లైక్ చేయడం మర్చిపోకండి.